ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు మీ జీవితంలోనే అతిపెద్ద భవిష్యవాణి మీ ముందు ఉంచుతున్నాము. ఇది కేవలం ఒక మాట కాదు, ఇది కాలం మీకు అందిస్తున్న ఒక దివ్య సంకేతం, ఒక అద్భుతమైన సందేశం. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. మీ ఆత్మ చాలా సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న ఆ ఆశలు మరియు కలలు నిజమయ్యే సమయం. మీ జీవితంలో నిరంతరం కొనసాగుతున్న ఆ బాధ, కష్టం, ఇబ్బందులు, వీటి వల్ల మీరు రాత్రుళ్ళు నిద్ర లేకుండా గడిపారు, కన్నీళ్లు పెట్టుకున్నారు, ఆ భగవంతుణ్ణి పదే పదే వేడుకున్నారు. ఇవన్నీ ఇప్పుడు అంతం కాబోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలోని కష్టాల పర్వతం కరిగిపోతుంది మరియు సంతోషాల సాగరం మీ ఇల్లు, మీ కుటుంబం మొత్తాన్ని చుట్టుముడుతుంది. ఇక మీరు ఒక అడుగు కూడా వెనక్కి వేయవలసిన అవసరమైతే లేదని చెప్తున్నాము. ఎందుకంటే కాలచక్రం పూర్తిగా మీ పక్షాన తిరిగింది. ఆ పరమాత్మ స్వయంగా మీకోసం మార్గం తెరుస్తున్నారు. సంవత్సరాలుగా మిమ్మల్ని బాధించి ఉంచిన ఆ కష్టాల సంకెళ్ళు ఒక్కొక్కటిగా తెగిపోతాయి మరి మీ జీవితంలో నుండి ఎప్పటికీ దూరమవుతాయి. మిమ్మల్ని పదే పదే మోసం చేసి మీ నమ్మకాన్ని తుంచిన వ్యక్తి ఇప్పుడు సిగ్గుపడతాడు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని చూసి నవ్విన వారు, మీ వెనక మాట్లాడిన వారే ఇప్పుడు మీ ముందు తల వంచి నిలబడతారు మరియు మిమ్మల్ని ప్రశంసిస్తారు కూడా. స్నేహితులారా, కష్టాల చీకటి ఇప్పుడు పూర్తిగా తొలగిపోతుంది మరియు మీకోసం ఒక కొత్త అద్భుతమైన ఉదయం ప్రారంభం కాబోతుంది. ఇది కేవలం ఒక సాధారణ సూర్యోదయం కాదు, ఇది మీ జీవిత గమనాన్ని మార్చివేసే ఉదయం అని చెప్పవచ్చు. ఈ ఉదయం అదృష్టం మీ ఇంటి గుమ్మం వద్ద నిలబడి మీకు ఆహ్వానం పలుకుతుంది. మీ ఖజానా బంగారం, వెండి, రత్నాలతో నిండిపోతుంది. మీ ఖాళీగా ఉన్న జేబులలో డబ్బు వర్షం కురుస్తుంది. మీ కుటుంబంలో చాలా సంవత్సరాలుగా మీరు కలలు కంటున్న ఆ శాంతి, సామరస్యం ఇప్పుడు నిజమవుతాయి. ఇప్పుడు మీ ఇంటిలోని ప్రతి మూల ఆనందంతో ప్రతిధ్వనిస్తుంది, ప్రతి మూల వెలుగుతో ప్రకాశిస్తుంది. మరియు అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీ జీవితాన్ని నాశనం చేయాలని నిర్ణయించుకున్న శత్రువులు కూడా ఇప్పుడు మీ కాళ్లపై పడి నన్ను క్షమించండి అని వేడుకుంటారు. కష్టాల మేఘాలు ఇప్పుడు ఎప్పటికీ తొలగిపోతాయి. ఇప్పుడు సంతోషాల సాగరం పొంగుతుంది మరియు దానిలోని ప్రతి అల మీ జీవితంలో అపారమైన సంతోషాన్ని, సంపదను మరియు దివ్య ఆశీర్వాదాలను తెస్తుంది. ఇక నుండి మీరు ఏ చిన్న పని ప్రారంభించినా అందులో విజయం తప్ప మరొకటి ఉండదు. మీ ప్రతి అడుగులో విజయం ఉంటుంది మరి మీ జీవితంలోని ప్రతి చిన్న మరియు పెద్ద కల నిజమవుతుంది. అందుకే ఇప్పుడు మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. కానీ ధైర్యంగా ముందుకు సాగి ఈ బంగారు సమయాన్ని మీ జీవితంలో భాగం చేసుకోండి. ఈ సంతోషాల సాగరం మీ జీవితంలో శాశ్వతంగా ఉండాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇప్పుడే మీ హృదయం నుండి గట్టిగా జై శ్రీరామ్ అని పలకండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు స్నేహితులారా, ఎందుకంటే మీ ఈ విశ్వాసమే మీ జీవితానికి అతిపెద్ద శక్తిగా మారుతుంది. గుర్తుంచుకోండి, కష్టాల సమయం మిమ్మల్ని విచ్ఛిన్నం చేయడానికి కాదు, మిమ్మల్ని మరింత బలంగా, మరింత దృఢంగా చేయడానికి వచ్చింది.
ఇప్పుడు అది ముగిసిపోతుంది. కాబట్టి మీ జీవితంలో ఆనందం మాత్రమే మిగులుతుంది. ఇకపై మీరు ఎప్పుడూ కూడా దుఃఖం వైపు చూడవలసిన అవసరమైతే ఉండదు. మీ కళ్ళ నుండి కన్నీళ్లు రావు. ఇప్పుడు మీకు నాలుగు వైపుల నుండి ఆనందం, డబ్బు, వైభవం మరియు అపారమైన సంపద లభిస్తుంది. ఎందుకంటే ఆ పరమాత్మ ఇప్పుడు ఇలా అంటున్నారు, నా బిడ్డలు చాలా ఏడ్చారు, చాలా బాధను అనుభవించారు. ఇకపై వారి జీవితంలో కేవలం అనంతమైన ఆనంద సాగరం మాత్రమే ప్రవహిస్తుంది. ఇదే మీ అదృష్టం మొదటి దశకు చేరే అత్యంత శక్తివంతమైన సమయం. మీ చేతుల నుండి ప్రతి అసాధ్యమైన పని కూడా సాధ్యమవుతుంది. ప్రతి కల నిజమవుతుంది. ప్రతి కష్టం అంతమవుతుంది. మరియు సంతోషాల సాగరం మీ జీవితంలో ఎప్పటికీ నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. అందుకే ఇప్పుడు సిద్ధంగా ఉండండి, మీ విశ్వాసాన్ని పెంచుకోండి మరియు సంపూర్ణంగా నమ్మండి. ఎందుకంటే మీ బంగారు సమయం ఇప్పుడు ప్రారంభమవుతుంది. ఇది కేవలం ఒక సాధారణ సందేశం కాదు. ఇది చాలా సంవత్సరాలుగా కష్టాలు మరియు బాధలలో మునిగి ఉన్న ఆత్మకు చేరుతున్న ఒక దైవిక సందేశం. ఈ సందేశం మీ చెవులకు చేరిందంటే మీ జీవితంలో అతిపెద్ద చీకటి కాలం అంతం కాబోతుంది మరియు ఇప్పుడు మీ జీవితంలో సంతోషాల సాగరం ప్రవహించబోతుంది అని అర్థం. ఇప్పటి వరకు కేవలం ఒక తీపి కలగా మిగిలిపోయిన సంతోషం ఇప్పుడు ఒక అద్భుతమైన వాస్తవంగా మీ ముందు నిలబడింది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. భగవంతుడు ఇలా అంటున్నారు, నా బిడ్డలు చాలా ఏడ్చారు, చాలా బాధపడ్డారు, చాలా అవమానాలను భరించారు, చాలా మోసాలు ఎదుర్కొన్నారు. ఇకపై వారి జీవితంలో కష్టాలు ఉండవు, కేవలం ఆనంద తరంగాలు మాత్రమే ఉంటాయి. మరియు గుర్తుంచుకోండి, ఇవి సాధారణ సంతోషాలు కావు. ఇప్పటి వరకు మిమ్మల్ని కింద పడేసి మీపై నవ్విన వారు రేపు మీ ముందు తల వంచి మాకు కూడా మీ ఆశీర్వాదం కావాలి అని అడుగుతారు. మీ జీవితంలో కష్టం వచ్చింది ఎందుకంటే మీరు బలంగా మారాలి. ఎవరు నిజంగా మీ వారు, ఎవరు మీ శత్రువులు అని తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు ఆ పాఠం నేర్చుకున్నారు కాబట్టి బహుమతులు పొందే సమయం వచ్చింది. ఇప్పుడు సంతోషాల సాగరం పొంగుతుంది మరి మీ అదృష్టాన్ని సూర్యునిలా మెరిపిస్తుంది. రాబోయే రోజులు మీకు ఎంత శుభంగా ఉంటాయంటే మీరు కూడా ఇదంతా నిజంగా ఎలా సాధ్యం అని ఆశ్చర్యపోతారు. కానీ నమ్మండి, ఇదంతా నిజమవుతుంది. ఎందుకంటే కష్టం అంతమైనప్పుడు ఆనందం ప్రారంభమవుతుంది. మరియు ఈ ప్రారంభం ఎంత గొప్పగా ఉంటుందంటే అది మీ జీవితాన్ని సమూలంగా మార్చేస్తుంది. ఇప్పటి వరకు మీకు రాబోతున్న డబ్బు అకస్మాత్తుగా ఆగిపోయిందో అదే డబ్బు ఇప్పుడు మీ ఇంటి ఖజానాను నింపుతుంది. మిమ్మల్ని ఇప్పటి వరకు మోసం చేసిన బంధువులు ఇప్పుడు మీ ముందు తల వంచుకుంటారు. ఇప్పటి వరకు విరిగిపోయిన కలలు ఇప్పుడు నిజమవుతాయి. మరియు అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇప్పుడు మీ అదృష్ట చక్రం మారిపోతుంది. గ్రహాలు, నక్షత్రాలు మరియు మొత్తం విశ్వం మీ పక్షాన నిలిచాయి. మరియు ఆకాశ శక్తులు మీకు తోడుగా ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరు ఆపలేరు. ఇప్పుడు సంతోషాల సాగరం మీ జీవితంలోని ప్రతి చీకటి, ప్రతి దుఃఖాన్ని కొట్టుకుపోతుంది మరియు కేవలం శాంతి, ప్రశాంతత మరియు వెలుగును మాత్రమే మిగిల్చిపోతుంది. ఇప్పుడు ప్రతి ఉదయం మీకు కొత్త ఆశను, కొత్త శక్తిని తెస్తుంది. ప్రతి రాత్రి మీకు శాంతిని ప్రసాదిస్తుంది. ఇప్పుడు కుటుంబంలో కలహాలు ఉండవు, ప్రేమ మరియు గౌరవం వెల్లువిరుస్తాయి.
ఇప్పుడు మీ జేబులు ఎప్పుడు ఖాళీగా ఉండవు. డబ్బుల వర్షం కురుస్తుంది. ఇప్పుడు కన్నీళ్లు కావు, ముఖంపై నిరంతరం నవ్వు ఉంటుంది. మరియు అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ గొప్ప మార్పు అకస్మాత్తుగా జరుగుతుంది. మీరు అసలు ఊహించని రోజున మీ జీవితంలో అతిపెద్ద అద్భుతం జరుగుతుంది. మరియు ఇదంతా భగవంతుడి మహిమ అని మీరు అర్థం చేసుకుంటారు. కష్టాల సమయం మిమ్మల్ని సిద్ధం చేయడానికి మాత్రమే వచ్చింది. మరి సంతోషాల సాగరం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేర్చడానికి వచ్చిందని మీకు తెలుస్తుంది. అందుకే ఇప్పుడు భయపడడం ఆపండి, ఆందోళన పడడం మానేయండి, మరి సంపూర్ణంగా విశ్వసించడం ప్రారంభించండి. ఎందుకంటే ఈ సందేశం మీకోసమే. మీ సంతోషాల సాగరం మీ జీవితంలో శాశ్వతంగా ఉండాలని మీరు కోరుకుంటే ఇప్పుడే మనస్ఫూర్తిగా గట్టిగా జై శ్రీరామ్ అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీ ఈ విశ్వాసం మరియు భక్తి కలిసినప్పుడు దైవిక ఆశీర్వాదం రెట్టింపు అవుతుంది. మరియు ఇదే ఆశీర్వాదం మీ జీవితాన్ని ఇంత ఉన్నత స్థాయికి తీసుకెళ్తుందంటే భవిష్యత్ తరాలు కూడా ఈ సమయాన్ని గుర్తుంచుకుంటాయి. మరియు స్నేహితులారా, గుర్తుంచుకోండి, మీ కష్టాలు ఇప్పుడు అంతమయ్యాయి. మిమ్మల్ని ఎవరు వెనక్కి లాగలేరు. మీ జీవితంలో కేవలం సంతోషాల సాగరం మాత్రమే ప్రవహిస్తుంది. మరి దానిలోని ప్రతి అల మీకు విజయాన్ని, సంపదను మరియు ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. ఒక మనిషి కష్టంలో ఉన్నప్పుడు తరచుగా తన వారే అతన్ని వదిలివేస్తారు. ఎవరి నుండి సహాయం ఆశించరో వారే ముఖం తిప్పుకుంటారు. మరి ఎవరిని నమ్ముతారో వారే మోసం చేస్తారు. కానీ ఇదంతా ఎందుకంటే భగవంతుడు మీకు ఎవరు నిజంగా మీ వారు మరియు ఎవరు కేవలం పేరుకు మాత్రమే అని చూపించాలనుకుంటున్నారు. ఇప్పుడు ఆ పరీక్ష పూర్తయింది కాబట్టి మీ జీవితంలో కేవలం నిజమైన వారే ఉంటారు. నకిలీ వారు వాళ్లే దూరమైపోతారు. శత్రువులు వాళ్లే తమ ఉచ్చులో చిక్కుకుంటారు. మరియు మీ వైపు కేవలం ఆశీర్వాదాల శక్తి మాత్రమే పనిచేస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని అలసిపోయేలా చేసిన, మిమ్మల్ని విచ్ఛిన్నం చేసిన ఆ కష్టాలు అంతమైపోయి ఇప్పుడు మీ జీవితం రాత్రి చీకటి తర్వాత సూర్యుడు వెలిగినట్లుగా ప్రకాశిస్తుంది. ఎన్నిసార్లు మీ భగవంతుడిని పిలిచి ఉంటారు, ఆలయంలో తల వంచి ఉంటారు, కన్నీళ్లతో ఈ కష్టాలు దూరం అవ్వాలి అని ప్రార్థించి ఉంటారు. ఇప్పుడు ఆ ప్రార్థన వినబడింది. ఇప్పుడు ప్రతి దిశ నుండి మీకు సహాయం లభిస్తుంది. మీ జీవిత మార్గాలు వాటంతట అవే తెరుచుకుంటాయి. ఎక్కడ అడ్డంకులు ఉన్నాయో అక్కడ ఇప్పుడు విజయం ఉంటుంది. ఎక్కడ ఏడుపు ఉందో అక్కడ ఇప్పుడు నవ్వు ఉంటుంది. ఎక్కడ బాధ ఉందో అక్కడ ఇప్పుడు ఆనందం ఉంటుంది. ఇప్పుడు సంతోషాల సాగరం ఒక చోటే కాదు, ప్రతి చోట ప్రవహిస్తుంది. మీ ఖజానా బంగారం వెండితో నిండిపోతుంది. మీ పొలాలు పచ్చగా పండినట్లు ఉంటాయి. మీ వ్యాపారం అకస్మాత్తుగా పైకి లేస్తుంది. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది, గౌరవం లభిస్తుంది. మరియు అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు మీ ముఖం చూసి ప్రజలు ఈ మనిషి నిజంగా భగవంతుడికి చాలా ప్రియమైన వాడు అని గుర్తిస్తారు. మీ శత్రువులు కూడా నిజంగా ఇతని అదృష్టం తెరుచుకుంది అని అంటారు. మరి ఇదే అద్భుతం, ఇదే సంతోషాల సాగరం. ఇప్పుడు రాత్రుల్లో నిద్రపోదు, కానీ ప్రశాంతమైన నిద్ర వస్తుంది. ఇప్పుడు కన్నీళ్లు కారవు, ముఖంపై నవ్వు ఉంటుంది. ఇప్పుడు ప్రతిరోజు మీ జీవితంలో ఒక కొత్త పండుగను తెస్తుంది. మరియు ప్రజలు ఇదంతా మీకు ఎలా జరుగుతోంది అని అడిగినప్పుడు మీరు ఇదంతా భగవంతుడి దయ అని అంటారు. మరియు అదే దయ ఇప్పుడు మీ జీవితంలో శాశ్వతంగా ఉంటుంది. ఎందుకంటే కష్టాల చక్రం విరిగిపోయింది. ఇప్పుడు కేవలం ఆశీర్వాద చక్రం మాత్రమే నడుస్తుంది. ఇప్పుడు భగవంతుడు స్వయంగా ఇలా అంటున్నారు, నా బిడ్డలు చాలా బాధను అనుభవించారు. ఇకపై వారి జీవితంలో కేవలం సంతోషాల సాగరం మాత్రమే ప్రవహించాలి. అందుకే ఇప్పుడు మీరు ఆందోళన చెందవలసిన అవసరమైతే లేదు. మీరు మీ కొత్త జీవితం కోసం సిద్ధంగా ఉండాలి. ప్రతి ఉదయం కొత్త సంతోషాలు ఉంటాయి. ప్రతి రాత్రి కొత్త ప్రశాంతత ఉంటుంది. మరి ప్రతిరోజు కొత్త విజయం ఉంటుంది. ఈ సంతోషాల సాగరం మీ జీవితంలో మరింత వేగంగా ప్రవహించాలని మీరు నిజంగా కోరుకుంటే ఇప్పుడే కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని తప్పకుండా రాయండి. ఎందుకంటే విశ్వాసాన్ని వ్యక్తపరచడమే మీ అతిపెద్ద ఆశీర్వాదం. మరియు ఈ విశ్వాసం మిమ్మల్ని మీరు ఎప్పుడు ఊహించని స్థాయికి తీసుకువెళ్తుంది. ఇప్పుడు శ్రద్ధగా వినండి. మీ కష్టం అంతమవుతుందని మాత్రమే కాదు, ఇప్పుడు జరగబోయేది మీ జీవితంలోనే అతిపెద్ద మలుపుగా రుజువు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు మాత్రమే కాదు, మీ కుటుంబం మొత్తం సంతోషాల సాగరంలో మునిగిపోతుంది. ఇప్పుడు ఇంటిలోని ప్రతి మూల నుండి ప్రతికూల శక్తి బయటికి వెళ్లిపోతుంది మరియు సానుకూల శక్తి నివాసం ఉంటుంది. ఎక్కడ గొడవలు ఉండేవో అక్కడ ఇప్పుడు ప్రేమ మరియు సామరస్యం ఉంటుంది. ఎక్కడ ఒత్తిడి ఉందో అక్కడ ప్రశాంతత మరియు సంతృప్తి ఉంటుంది. ఎక్కడ పేదరికం ఉందో అక్కడ సంపద మరియు వైభవం ఉంటుంది. గుర్తుంచుకోండి, భగవంతుడు ఎవరి అదృష్టాన్ని రాసినప్పుడు చాలా అద్భుతమైన పద్ధతిలో రాస్తాడు. ఇప్పుడు ఆ అదృష్టం మీ పక్షాన రాయబడింది. అందుకే ఇప్పుడు ఏ చెడు సమయం ప్రభావం చూపదు. ఇప్పుడు మీ జీవితం నిరంతరం ఉన్నత శిఖరాలకు చేరుతుంది. మిమ్మల్ని కిందకు లాగడానికి ప్రయత్నించిన వారే రేపు మీ ముందు తల వంచి మమ్మల్ని క్షమించండి అని అడుగుతారు. మీ తల మీద ఉన్న కష్టాల పర్వతం ఇప్పుడు కరిగిపోయింది. మరి దాని స్థానంలో సంతోషాల సాగరం ప్రవహిస్తుంది. మీ వైపు కేవలం సంతోషాలు ఉన్నప్పుడు మీ ముఖం ఎంత ప్రకాశిస్తుందో ఆలోచించండి. జేబులో డబ్బు ఉన్నప్పుడు మీ ఆత్మవిశ్వాసం ఎంత పెరుగుతుంది. ఇంట్లో ప్రశాంతత ఉన్నప్పుడు మీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఇదంతా ఇప్పుడు మీ జీవితంలో జరగబోతుంది. ఇది కేవలం ఒక రోజు విషయం కాదు. ఇది మీరు నిరంతరం అభివృద్ధి చెందే, నిరంతర సంతోషాలు పొందే మరియు నిరంతర విజయం సాధించే ఒక సుదీర్ఘ కాలం. ఇప్పుడు ప్రతి పనిలో విజయం లభిస్తుంది, ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది కూడా. మరి ప్రతి కల నిజమవుతుంది. మీరు చాలా సంవత్సరాల క్రితం వదిలేసిన ఆ కలలు కూడా ఇప్పుడు అకస్మాత్తుగా నిజమవ్వడం ప్రారంభిస్తాయి. భగవంతుడు ఇప్పుడు ఎవరి ఇంటికి ఖాళీ చేతులతో రారు. ఇప్పుడు స్వయంగా మహాదేవుడు మీ ఇంటి వైపు అడుగులు వేశారు. ఇది సాధారణ జ్యోతిష కార్యక్రమం కాదు, మీ అదృష్టాన్ని మార్చే అతిపెద్ద అవకాశం. మీ ఇంటి గుమ్మం వద్దకు వచ్చి మహాదేవుడు మీరు చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నారు. జీవితంలో దెబ్బలు తిని విరిగిపోయిన వారికి ఈ సందేశం ఉంటుంది. ఇప్పుడు అంతా మారిపోతుంది. దుఃఖం మరియు పేదరికం గోడలు కూలిపోతాయి మరియు మీరు ఊహించని సంతోషం మీ జోలికి రాబోతుంది. మహాదేవుడి రాక ఇప్పుడు మీ ఇంట్లో సంపద వైభవం మరియు అపారమైన ధన ప్రవాహం ఉంటుంది. సంకేతం మీ పురోగతిని ఆపడానికి అన్ని ప్రయత్నాలు చేసిన శత్రువు ఇప్పుడు తన ఉచ్చులోనే చిక్కుకొని నాశనమవుతాడు. ఎందుకంటే మహాదేవుడు దయ చూపినప్పుడు ఏ శక్తి మీ ముందు నిలబడలేదు. అందుకే సిద్ధంగా ఉండండి. అన్ని చోట్ల చర్చకు వచ్చే ఆ అద్భుతాన్ని చూడడానికి మీ పేరు ఉన్నత శిఖరాలపై లిఖించబడుతుంది. మరియు ప్రజలు నిజంగా ఈ మనిషిపై భోలేనాథుడి చెయ్యి ఉంది అని అంటారు. ఈ దయను మీ జీవితంలోకి తీసుకురావాలని మీరు నిజంగా కోరుకుంటే మరియు మీ తలుపు వద్ద ధనం మరియు వైభవం యొక్క ఖజానాను తీసుకురాబోతుంది. మహాదేవుడి ఉనికితో ఇంటి ప్రతి మూల సానుకూలత నిండిపోతుంది. ఇంటిలోని ప్రతి సభ్యుడు సంతోషంతో గంతులు వేస్తారు. ఏ పాత పని ఆగిపోయి ఉందో అది అకస్మాత్తుగా పూర్తవుతుంది. ఉద్యోగం, వ్యాపారం, డబ్బు కొరత ఇవన్నీ అంతమైపోతాయి. మహాదేవుని శక్తిలో మీ శత్రువులు ఓడిపోతారు మరియు మీరు విజయం సాధిస్తారు. ఈ జ్యోతిష కార్యక్రమం మీ జీవితంలోని అతిపెద్ద దశ. ఇప్పుడు కొంచెం విశ్వాసం చూపించండి మరియు రాబోయే ప్రతి దివ్య భవిష్యవాణి మహాదేవుడు ఏ భక్తుడి ఇంటికి అడుగుపెట్టినప్పుడు ఆ ఇంటిలోని చెడు నీడ మరియు ప్రతికూల శక్తులు ఒక్క క్షణంలో నాశనమవుతాయి. ఏ ఇంట్లో మహాదేవుడి నివాసం ఉంటుందో అక్కడ ఏ విధమైన కష్టం నిలబడలేదు. మీ జీవితంలోని ప్రతి అడ్డంకి ఇప్పుడు విరిగిపోతుంది. మీ పూర్వీకులు కూడా ఎదురు చూస్తున్న క్షణమిదే. ఎందుకంటే మీ అదృష్టం యొక్క ద్వారాలు ఇప్పుడు నేరుగా మహాదేవుడి చేతుల్లోకి వెళ్ళింది. రాబోయే రోజులలో ఇంటి ప్రతి మూల సంతోషాలు నిండిపోతుంది. మీ ఖాతాలో ఆగిపోయిన డబ్బు వస్తుంది. వ్యాపారంలో అపారమైన వృద్ధి ఉంటుంది. కుటుంబంలో ప్రేమ మరియు ఐక్యత పెరుగుతుంది. మరియు అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు జీవితంలో ఆ స్థాయికి చేరుకుంటారు. అక్కడ ప్రజలు మీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇప్పుడు మిమ్మల్ని తక్కువగా అంచనా వేసిన వారు రేపు మీ ముందు చేతులు జోడించి నిలబడతారు. ఎందుకంటే మహాదేవుని దయతో లభించే ఎత్తు ఏ ఇతర శక్తితో లభించదు. అందుకే ఈ సందేశాన్ని సాధారణంగా భావించవద్దు. ఈ జ్యోతిష కార్యక్రమం మీకు నేరుగా జీవితాన్ని మార్చే సంకేతాన్ని ఇస్తుంది. మరియు స్నేహితులారా, విశ్వాసం మరియు నమ్మకం కలిసినప్పుడు అద్భుతాలు వాటంతటా అవే జరుగుతాయి. మహాదేవుడి రాక ఇప్పుడు మీ వీపుపై ఆయన చెయ్యి ఉందని సంకేతం. ఇంట్లో దేవతలు నివాసం ఉంటారు. మరియు ప్రతి ఉదయం మీరు కన్ను తెరిచినప్పుడు ఒక కొత్త కాంతి, ఒక కొత్త శక్తి మరియు ఒక కొత్త ఆశతో కన్ను తెరుస్తారు. ఇది ఒక సాధారణ భవిష్యవాణి కాదు, జీవితంలో అతిపెద్ద ఆశీర్వాదం యొక్క ప్రకటన. మహాదేవుని శక్తి మిమ్మల్ని తీసుకువెళ్తుంది. అందుకే ఈ సమయాన్ని చేతి నుండి పోనివ్వవద్దు. స్నేహితులారా, మహాదేవుడి శక్తి మీ జీవితంలోకి దిగి మీ ప్రతి దుఃఖాన్ని అంతం చేసి రాబోయే రేపు మీకు ఇప్పటి వరకు ఉన్న అన్నిటికంటే అద్భుతమైన రోజుగా మారుతుంది. మహాదేవుని దయ ప్రభావం ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీరు ఇంట్లోకి ప్రవేశించిన వెంటనే వాతావరణం మారిపోతుంది. ఏ ఇంట్లో చాలా కాలంగా కలహాలు, ఒత్తిడి మరియు అశాంతి ఉన్నాయో అక్కడ ఇప్పుడు భజనలు మరియు మంత్రాలు ప్రతిధ్వని వికసిస్తుంది. ఇంటి ప్రతి మూల వెలుగుతో నిండిపోతుంది. మరి మీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తున్న ఆ ప్రతికూలత ఇప్పుడు వేరుతో సహా నాశనమవుతుంది. మహాదేవుడు తన భక్తులకు ఆశీర్వాదం ఇచ్చినప్పుడు కేవలం డబ్బునే కాదు, సంతోషం, శాంతి, ఆరోగ్యం మరియు దీర్ఘాయువు కూడా ప్రసాదిస్తాడు. అందుకే రాబోయే సమయం మీకు దివ్యంగా మరియు అద్భుతంగా ఉండబోతుంది.
మరియు చాలా మంది మనసులో మహాదేవుని ఆశీర్వాదం ఏ రూపంలో లభిస్తుంది అని ప్రశ్న ఉంటుంది. వినండి, ఇది ఒక్కోసారి అవకాశాల రూపాల్లో వస్తాయి, ఒక్కోసారి ఏదైనా బంధంలో మెరుగుదల రూపంలో, ఒక్కోసారి అకస్మాత్తుగా వచ్చే డబ్బు రూపంలో, మరియు ఒక్కోసారి మీ జోలిని నింపే ఏదైనా పెద్ద నిర్ణయం రూపంలో. ఇదంతా ఇప్పుడు మీ జీవితంలో జరగబోతుంది. ఏ కుటుంబంలో చాలా సంవత్సరాలుగా కోర్టు కేసులు లేదా కాగితపు పనులు ఆగిపోయాయో అవి అకస్మాత్తుగా మీ పక్షాన పూర్తవుతాయి. ఎవరికి ఉద్యోగం లేదో వారికి కొత్త ద్వారాలు తెరుచుకుంటాయి. మరియు ఎవరి వ్యాపారంలో పదే పదే నష్టం వస్తుందో అక్కడ అకస్మాత్తుగా లాభాలు వర్షం కురుస్తుంది. ఇదంతా భోలేనాథుడి సంకేతం. గుర్తుంచుకోండి, విశ్వంలో అపారమైన శక్తి ఉంటుంది. మీరు నమ్మకంతో అడుగులు వేసినప్పుడు అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. మహాదేవుడు మీ జీవితంలోని ప్రతి చీకటి రాత్రిని వెలుగుగా మారుస్తారు. మీ ప్రతి అసంపూర్ణ కల నిజమవుతుంది. ఈ జ్యోతిష్య కార్యక్రమం ఒక ప్రమాదం కాదు. మీరు వెతుకుతున్న ఒకే సంకేతం ఇదే. ఇప్పుడు ఆలస్యం చేయవద్దు, ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్న సమయం చాలా శక్తివంతమైనది. మీరు దీనిని పట్టుకుంటే రాబోయే సమయం మిమ్మల్ని రాజుగా చేస్తుంది. ఈ అవకాశం మీ చేతి నుండి జారిపోతుంది. ఎక్కడ గతంలో అడ్డంకులు మరియు కష్టాలు ఉన్నాయో అక్కడ ఇప్పుడు పరిష్కారాలు మరియు విజయం కనిపిస్తాయి. ఇప్పుడు అదే సమయం మీ జీవితంలో వచ్చింది. మీరు చాలా సంవత్సరాలుగా భరించిన ఆ బాధ ఇప్పుడు అంతం కాబోతుంది. మీ కళ్ల నుండి కారిన కన్నీళ్లకు స్వయంగా మహాదేవుడు లెక్క పెడతారు. మరియు ఇప్పుడే అదే కన్నీళ్లకు అపారమైన సంతోషం మరియు సంపద రూపంలో మూల్యం చెల్లించబడుతుంది. మీ జీవితంలోని ప్రతి చీకటి అంతమవుతుంది మరియు వెలుగు మాత్రమే ఉంటుంది. ఇది కేవలం ఒక ఊహ కాదు, ఇది ఖచ్చితంగా జరగబోయే సంఘటన. సత్యం ఎప్పుడు గెలుస్తుంది మరియు అబద్ధం ఎప్పుడు ఓడిపోతుంది. మరియు బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరులు ఎవరి జీవిత దిశను మార్చాలనుకున్నప్పుడు వారు మొదట నిశ్శబ్దంగా అతని ఒక దివ్య చక్రాన్ని నిర్మిస్తారు. ఎందుకంటే మీ కర్మల ఫలాన్ని ఇవ్వడానికి స్వయంగా త్రిదేవులు దిగారు. అన్ని చెడు శక్తులను నాశనం చేసినప్పుడు ఆ వ్యక్తి అదృష్టం మారుతుందని అర్థం చేసుకోవాలి. మరియు కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.